Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జగదాత్రి కేదార్ ఇద్దరు కావ్య మర్డర్ మిస్టరీ కేసు గురించి ఆలోచిస్తూ అందులో ఎవరి ఎవరి హ్యాండ్ ఉందా అని రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఫస్ట్ మీనన్, ఆ తర్వాత కమిషనర్, ఆ తర్వాత ఇప్పుడు హోమ్ మినిస్టర్ కూడా మా అమ్మ మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అంటే నాకు నమ్మకం కుదరట్లేదు. కమిషనర్ మీనన్కి సంబంధం ఉందని నాకు ఎప్పుడో తెలుసు, కానీ హోమ్ మినిస్టర్కి కూడా సంబంధం ఉంది అంటే నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది అని జగదాత్రి అంటూ ఉండగా, లేదు ఖచ్చితంగా హోమ్ మినిస్టర్కి ఆ కేసుకి సంబంధం ఉంది అని కేదార్ అంటూ ఉండగా, వాళ్ళు వెతికే ఆధారం ఏదో మన దగ్గర ఉండిపోయింది, అందుకే హోమ్ మినిస్టర్ ఇంటికి వచ్చి మరీ వెతికాడు అని అంటూ ఉండగా, అవును ఆ ఆధారం ఏంటో మనం తెలుసుకోవాలి, కేస్ ఇన్వెస్టిగేషన్ని స్పీడప్ చేయాలి అని జగదాత్రి కేదార్లు అనుకొని ఇక తెల్లవారగానే ఇన్వెస్టిగేషన్కి స్టార్ట్ అయిపోతారు. ఒక కార్ దగ్గర జగదాత్రి కేదార్ అదే జేడీకేడి నిలబడి ఉండగా రమ్య అక్కడికి వచ్చి తను ఇన్వెస్టిగేషన్ చేసిన విషయాలన్నీ చెప్పగానే ఓకే అలాగే అని అంటూ రోడ్ వైపుకి చూస్తూ ఉండగా ఒక పంతులు గారు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడే ఆ పంతులు గారిని ఒక కారు ఢీ కొట్టబోతూ ఉండగా జగదాత్రి ఆ పంతులు గారిని తప్పించి కారు ప్రమాదం నుండి కాపాడి అతనికి వాటర్ ఇచ్చి, బాగానే ఉన్నారా పంతులు గారు, ఏమైంది అలా చూడకుండా నడవడమేంటి అని అంటూ అతన్ని స్థిమితపరిచే ప్రయత్నం చేస్తుంది జేడి. ఇక హడావిడిలో వెళ్తున్నానమ్మా అని ఆ పంతులు గారు కంగారు కంగారుగా అంటూ, ఏ తల్లి కన్న బిడ్డవో నువ్వు, ఈరోజు నీ వల్ల నా ప్రాణాలు కాపాడావు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోను పంతులు గారు జేడీని అంటూ ఉండగా, అదేంటి గుడికి వచ్చే అందరికీ మీ ఆశీర్వాదాలు ఇస్తారు కదా, అలాగే ఎప్పుడూ చేయండి, మాకు కూడా మీ ఆశీర్వాదం ఇవ్వండి అని అంటూ, మేమిప్పుడు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం, మా పని మంచిగా సజావుగా జరగాలని, పని సక్సెస్ అవ్వాలని దీవించండి అనగానే తల మీద చేతులు పెట్టి పంతులు గారు మీరు వెళ్ళిన పని సక్సెస్ అవ్వాలని దీవించి మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు చెప్పమ్మా, నేను అర్చన చేస్తాను అని పంతులు అనడంతో కావ్య భరద్వాజ్ అని జేడి చెప్పగానే కావ్య అన్న పేరు వినడంతో తల్లడిల్లిపోతూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటాడు పంతులు. ఏంటి ఏమైంది పంతులు గారు అలా అయిపోయారు అని అంటూ ఉండగా, కావ్య అన్న పేరు వింటే నేను అలాగే అయిపోతానమ్మా అనగానే ఏంటి జరిగిన విషయం ఏంటి అని అడుగుతూ ఉంటుంది జేడి. ఇరవై ఏళ్ల క్రితం నేను పని చేసే గుళ్ళో తవ్వకాలు మొదలు పెట్టారు. అప్పుడు ఒక విగ్రహం బయటపడింది అంటూ ఆ విగ్రహాన్ని చూపించగానే జేడి అదే విగ్రహం అని పోల్చుకుంటుంది. ఈ విగ్రహాన్ని కొందరు దొంగలు బందిపోట్లు దొంగలించి ఆ దొంగతనం నేరం అప్పుడే అక్కడ డ్యూటీ చేస్తున్న కావ్య మీదికి నెట్టేసి అవినీతి పరురాలుగా చిత్రీకరించి తనని చంపేశారు. అందుకే నిన్న న్యూస్లో కూడా అదే విషయం. అందుకనే నేను తల్లడిల్లిపోతున్నానమ్మా అని పంతులు గారు అనడంతో ఇంకా మీకు చెప్పిన విషయాలు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి అని జేడి అడుగుతుండగా చెప్తానమ్మా, కానీ ఇప్పుడు కాదు, ఒక రెండు రోజులు నాకు టైం ఇవ్వండి, నేను అన్నీ వివరిస్తాను. ఇప్పుడు నా భార్య ఆపదలో ఉంది అని అంటూ పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక్కడ జరిగిందంతా హోమ్ మినిస్టర్ పిఏ అభి చూసేసి జేడీకేడి అంటే వీళ్ళేనా, వీళ్ళ ఫేస్లు కరెక్ట్గా కనిపించట్లేదు, పంతులు దగ్గర ఏం సాక్ష్యాధారాలు ఉన్నాయో, కావ్యని చంపింది మా బావే కాబట్టి అతనికి విషయం చెప్పాలి అని అనుకుంటూ హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మీటింగ్లో ఉన్నాడని కూడా చూడకుండా నువ్వు చంపినా అంటూ నీ కొంప మునిగినా అంటూ అడ్డగోలుగా వాగుతూ ఉండగా అతని నోరుని మూసి అక్కడున్న వాళ్ళని పంపించేసి కరెక్ట్గా చెప్పరా వెదవనా కొడుక అని తిట్టి నాలుగు చివాట్లు పెట్టడంతో ఆ ఎస్ఐ కావ్యని మీరు చంపేశారు కదా, ఆ జేడీకేడి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు అని అంటుండగా ఆపేయమని చెప్పాను కదా అని హోమ్ మినిస్టర్ అంటూ ఉంటాడు. ఆపేయమని చెప్తే మీ మాట వినడానికి వాళ్ళేమైనా పొలిటీషియన్స్ రా, వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్. నీకు తెలుసో తెలియదో మీ ఒంటి మీదున్న ఖద్దరు కన్నా వాళ్ళొంటి మీదున్న కాకీకే పొగరెక్కువ. వాళ్ళు ఇంతకు ముందు ఒక పంతులు గారిని కలిశారు, ఏవో ఫొటోస్ కూడా చూపించారు. ఆ పంతులు గారి దగ్గర ఏవో ఆధారాలు ఉన్నాయట. రెండు రోజుల్లో అవి జేడీకేడికి చెప్తానని పంతులు అన్నాడు. మరేం చేస్తావో చూసుకో అని అంటూ ఉండగా ఇక వాడిని కూడా ఫినిష్ చేస్తా అని హోమ్ మినిస్టర్ అంటూ ఆ పనిని చేయమని అభికి చెప్పగానే నా వల్ల కాదు బావా, అటువంటి పాప పమరులు నీకెలాగో అలవాటే కాబట్టి నువ్వు చెయ్యి, నేను వాళ్ళని ఫాలో అవుతా అని అనుకుంటూ వెళ్ళిపోతారు. ఇక హోమ్ మినిస్టర్ తనలో తానే కన్నింగా నవ్వుకుంటూ నా దగ్గర వరకు ఎవరూ రాలేదు, వచ్చినవాడు ప్రాణాలతో లేడు, మీ జేడీకేడీలని ఎంతో మందిని చూశాను, మీకు కూడా అదే గతి పట్టపోతుంది అని కన్నింగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక కౌశికి ఇంట్లో మాధురి రిసెప్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక అందరూ ఆ కొత్త జంటని విష్ చేస్తూ ఉండగా జగదాత్రి కేదార్లు అందంగా రెడీ అయి కిందికి దిగి వస్తూ ఉంటారు. ఆ జంటని చూడ ముచ్చటగా ఉంటుంది. ఇక కౌశికిని చూసి వదిన అక్కడున్నారు, వెళ్దాం పదండి అని అనగానే కౌశికి దగ్గరికి వెళ్తారు జగదాత్రి కేదార్. ఇక కౌశికి పైకి లేచి నిలబడి, ఈరోజు మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది, జగదాత్రి నువ్వైతే చాలా అందంగా ఉన్నావు అని అంటుండగా కేదార్ ఇంకా జగదాత్రిని ఉడికిస్తూ, అంటే మామూలు రోజుల్లో బాగుండదా అక్క, అదే అంటున్నావు కదా అని అంటుండగా కోపంగా చూస్తుంది జగదాత్రి. అలా కాదు, ఈరోజు చాలా అందంగా ఉంది అంటున్నాను, నా దిష్టే తగిలేలా ఉంది అంటూ మెటికలు విరుస్తుంది కౌశికి. ఇక మీరేమైనా తక్కువగా ఉన్నారా అంటూ కౌశికిని చూస్తూ కూడా జగదాత్రి మెటికలు విరుస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ కొంత దూరం నుంచి చూసి వాళ్ళ మాటలని స్టార్ట్ చేస్తూ, ఊర్లో పెళ్ళికి కుక్కల హడావుడి అన్నట్టు మన ఇంట్లో ఫంక్షన్కి వీళ్ళ ఓవర్ యాక్షన్ ఏంటో అని నిషి వైజయంతి అంటూ ఉండగా ఇక కౌశికి ఇంతమంది బాగున్నారు కదా, ఎందుకు వీళ్ళనే టార్గెట్ చేస్తున్నారు అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక నువ్వు వదిలేయమ్మి అని నిషికాకి చిన్నగా చెప్పి మన వాళ్లకు మనం ఎందుకు కమిషనర్ అన్నయ్య చూసుకుంటాడు అనగానే కమిషనర్ అక్కడికి వచ్చి మీ నాన్నెవరో తెలిసారా అని అడుగుతుండగా తెలిసారు, కానీ ఇంకా సాక్ష్యాధారాలు దొరకలేదు అని అంటూ ఉండగా మీ నాన్నెవరో మీ అమ్మ మాత్రమే చెప్తుంది అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉండగా ఇక జగదాత్రి ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉండి మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటుండగా, అబ్బో మీ అమ్మ గురించి కూడా నాకు తెలుసమ్మా, ఎంత అవినీతి చేసి చచ్చిపోయిందో, అయినా మీ జంట భలే ఉంది, ఒక తల్లేమో అవినీతి పరురాలు, మరొకరి తల్లేమో అక్రమ సంబంధం అని ఎగతాళి చేస్తూ ఉండగా వీళ్ళకన్నా ముందు కౌశికి ఆ మామయ్య అని గట్టిగా అరుస్తూ మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక కౌశికి కేదార్ దాత్రిలని ఫీల్ అవ్వద్దు అని అంటూ వెళ్ళిపోగానే మనకు ఇన్ని అవమానాలు అవసరమా, వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక నా చెల్లి రిసెప్షన్, తను బాధపడితే నేను చూడలేను అని అంటుండగా నీకెవర్రా చెల్లి, యువరాజ్కి మాత్రమే చెల్లి అని వైజయంతి తిడుతూ ఉండగా నువ్వు బాధపడ్డా నేను చూడలేను అని అంటూ నాలుగడుగులు వెయ్యగానే మాధురి వెనకాల నుండి అన్నయ్య ఫ్యామిలీ ఫోటో దిగుదాం రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక కౌశికి కూడా రమ్మంటూ ఉండగా నిషిక జగదాత్రి దగ్గరికి వచ్చి నేను పిలుస్తాను అంటూ పైకి చెప్తూ కిందికి దిగి వచ్చి ఇది నా ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ ఫోటోలో నువ్వు ఉండకూడదు అని వార్నింగ్ ఇస్తూ ఉండగా నువ్వు నా చెల్లివి, నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అవుతుంది అని దాత్రి అంటూ ఉండగా వాళ్ళొక్క నిమిషం మళ్ళీ ముందడుగు వేయబోగా మాధురి స్వయంగా దిగివచ్చి కేదార్ జగదాత్రి చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్తుంది. ఇక కౌశికి అటు ఇటు నిలబడి ఫ్యామిలీ ఫొటోస్ దిగుతారు. Thank you అని కౌశికి చెప్పి మాధురిని విష్ చేసి కిందికి దిగుతారు దాత్రి కేదార్లు. ఇక అక్కడ బయట పొట్టేళ్ళు రెండు ఒకటికొకటి ఢీ కొట్టుకుంటూ ఉంటాయి, భయంకరంగా ఉంటుంది ఆ సిచ్యువేషన్. ఇక ఇంకా జగదాత్రి కేదార్లని స్ట్రాంగ్గా అవమానించాలి అని వైజయంతి నిషి అనుకుంటూ ఉండగా ఆ పొట్టేళ్ళని చూసి కమిషనర్ అలా వదిలేశారేంటి, అవి గుద్దుకొని చచ్చిపోతాయి, కట్టేయండ్రా అని అంటూ ఉండగా ఇక నిషికి మనసులో ఒక ఆలోచన మెదులుతుంది. ఆ పొట్టేళ్ళని చూసి కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. కౌశికిని అడ్డు తప్పించాలి అనుకుంటున్న నిషి ఆ పొట్టేళ్ళని కౌశికి మీదికి వదులుతుందా? జగదాత్రి ఏం చేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.